Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఇక క్రిస్మస్ దినాల్లో ప్రభా మరొక దినము ఇక సాయంకాల సమయంలో మీ సన్నిధానముకు వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు ప్రభా. నాయన, ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ఇక సాయంకాల సమయం యొక్క క్రిస్మస్ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో దీవించి కాచి కాపాడండి నాయన. వందనాలు. అలాగే ప్రభువా, ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ప్రత్యేకమైన కీర్తన, క్రిస్మస్ కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
దూత పాట పాడుడి సాంగ్. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భూజనాంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను, ఆకాశమునందున మ్రోగు పాట పాడుడి, దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి, ఊర్ధ్వలోకమందున గొల్వగాను శుద్ధులు, అంత్యకాలమందున కన్యాగర్భమందున పుట్టినట్టి రక్షక ఓ ఇమ్మానుయేల్ ప్రభు, ఓ నావార పరుడా, నిన్ను నేను సఖ్యము. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి, రావే నీతి సూర్యుడా, రావే దేవపుత్రుడా, నీదు రాకవల్లను లోక సౌఖ్యమాయెను, భూనివాసులందరూ మృత్యు భీతి గెల్తురు, నిన్ను నమ్ము వారికి ఆత్మశుద్ధి కల్గును. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను ఆకాశమునందున భూజనంబుకెల్లను సౌఖ్య సాంద్రమాయెను. ఆకాశమునందున మృగు పాట చాటుడి. Thank you.
ప్రియ దేవుని సంగమా, ఆరాధనను ప్రవేశిద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలోకి దిగినను, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినం లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చుందాం. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా దేవునితో నడవడం, సామెతలు 13వ అధ్యాయము 20వ వచనం. జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును. ప్రియమైన సంగమా, దేవునితో నడుచుట అనేది ఏ విధమైన నడత మనము కలిగి ఉండాలి? చాలా సందర్భాల్లో మనము ఒక పబ్లిక్ ప్లేస్కి, ఒక బ్యాంకుకి కానీ, లేకపోతే ఒక టికెట్ కౌంటర్ దగ్గరకు కానీ, ఎయిర్పోర్ట్లో టికెట్ కౌంటర్ దగ్గర కానీ, రైల్వే స్టేషన్లో టికెట్ కౌంటర్ దగ్గర కానీ వెళ్ళినప్పుడు ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ని ఎవరో ఒకరు డివైడ్ చేసి రెండో ఒక లైన్ పెడతారు. ఫస్ట్ ఉన్న లైనే ఒక స్టాండర్డ్ లైన్ అయితే, ఎవరో ఒక అతను సెకండ్ లైన్ పెట్టినప్పుడు అది తప్పని తెలిసినప్పటికీ ఆ యొక్క సెకండ్ లైన్లోనికి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యొక్క మరి పరిస్థితిని మనము మన యొక్క విశ్వాస జీవితంలో కూడా చూసుకున్నట్లయితే, చాలా సందర్భాల్లో దేవుని యొక్క విశ్వాసంలో మనం ఒక లైన్లో వెళ్తూ ఉన్నప్పుడు, ఒక పద్ధతిలో వెళ్తూ ఉన్నప్పుడు మనకు వచ్చే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను బట్టి ఒక్కొక్క ఇబ్బందికి ఒక్కొక్క మార్గం ఎంచుకుంటూ ఉంటాం. దేవుని యొక్క మార్గాన్ని మనము విడిచిపెట్టి ఒక ఇబ్బందికి ఒక మార్గము, ఇంకో కష్టానికి ఇంకో మార్గము ఎంచుకొని లాస్ట్కి ఆ విడిపోయిన మార్గంలో మళ్ళీ మనకి ఎటువంటి పరిష్కారము దొరక్క మళ్ళీ దేవుని యొక్క మార్గంలోనికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇటువంటి వివిధ రకాలైన మార్గాల్లో మనము ప్రయాణం చేస్తూ మనకి విశ్వాసములో ఒక స్థిరమైన విశ్వాసము లేక ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ ఫెయిత్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. మనం అనుకుంటూ ఉంటాం దేవుని మీద విశ్వాసం చూపిస్తున్నాం కదా అని, కానీ ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆ యొక్క మార్గం నుంచి తొలగి షార్ట్కట్ మార్గాలు మనం వెతుకుతూ ఉంటాం. ఇక షార్ట్కట్ మార్గాలను బట్టే మనకి దేవుని యొక్క విశ్వాసం స్థిరత్వం లేకుండా ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు విశ్వాసంలో దిగజారిపోతా ఉన్నాం. ఇక సందర్భంలో ఇక మాటను బట్టి మనము ఆలోచించవలసింది ఏంటంటే, దేవునితో నడుచుట అంటే ఒకటే ఒక నడక. ఒక్కొక్క పరిస్థితికి ఒక్కొక్క మన నడక కాదు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆనందం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆశీర్వాదం వచ్చినా, మనము ఆస్తిపరులమైనా లేకపోతే ఐశ్వర్యవంతులైనా శక్తిపరులమైనా ఒకటే నడతను మనం నడవాలి. ఒకటే నడత మనం నడవాలి. అంతేగాని మనకు వచ్చిన ప్రతి విధమైన స్థితిని బట్టి రకరకాల నడతలు మన జీవితాల్లో ఉండకూడదు. దేవునితో నడత అంటే ఒకే ఒక నడత, అది విశ్వాసపు నడత, విశ్వాసములో స్థిరమైన నడత. జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడవును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును. కాబట్టి మన యొక్క జీవితంలో మనము ఒకసారి జ్ఞానము గలవాడమని మనం పేరు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ మన మార్గాల్ని మనం మార్చుకుని చెడిపోయిన వాడిగా మనము డీఫేమ్ అవ్వకూడదు. లేకపోతే మన యొక్క జీవితంలో చెడు పేరును మనం తెచ్చుకోకూడదు. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది వ్యక్తులు ఎంతో ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు, మంచి స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వారి జీవితంలో జరిగిన కొన్ని బలహీనమైన పరిస్థితులు బట్టి మళ్ళీ వారు చెడు మార్గంలోనికి వెళ్ళిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు ఈరోజు చూడ ఏ స్థితిలోకి వెళ్ళిపోయాడు అంటే, ఎందుకంటే అతని జీవితం ఒక స్థిరమైన మార్గంలో పోలేదు, వివిధ రకాలైన మార్గాల్లోనికి వెళ్ళడం ద్వారా ఆయన దిగజారిపడి. కాబట్టి మన యొక్క జీవితాల్లో ఒకటే ఒక మార్గం ఉండాలి, స్థిరమైన మార్గం ఉండాలి, స్థిరమైన విశ్వాస మార్గం ఉండాలి. ఈ వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, సాయంకాల రాత్రికాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచిన విధానం బట్టి వందనాలనైనా ప్రభా. ఈ రాత్రికాల సమయక ప్రత్యేకమైన దీవులతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులను నిండారులుగా ఆశీర్వదించిన ప్రభా నాయనా, ఈ దినమంతట్లో ప్రభా ఖుషి ప్రిన్స్ స్కూల్కి వెళ్ళొచ్చి ప్రయాణికులు కాచి కాపాడి ఉన్నారు. మా యొక్క వ్యాపారాల్లో, ఉద్యోగాలు మీరు అనుగ్రహించిన సమాధానం బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకునండి. అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్ని కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెరడిని సింఫని, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని ఏక సాయంకాల సమయంలో మీరు దర్శించి క్రిస్మస్ ఆనందాలు, సంతోషాలు, సమాధానాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. ప్రభా, నా యొక్క దీన కుటుంబ విషయం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన విజ్ఞాపన మీకు పాదాలు చెంత పెట్టుకుంటున్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానం నందు, ఆరోగ్యం నందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటేందు దినదినం అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలరని మీకు సాయం దయచేయండి. బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగల బిడ్డలుగా అనుగ్రహించండి. ప్రభా, నా యొక్క వ్యాపారాన్ని ప్రభా నాయన తండ్రి ప్రభా కదలికను అనుగ్రహించండి. నా యొక్క వ్యాపారంలో వృద్ధిని అనుగ్రహించండి, స్థిరత్వాన్ని అనుగ్రహించండి. ప్రభా అలాగే తండ్రి దాత్రికి మంచి ప్రాజెక్ట్ని అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన తండ్రి ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘము, ఆఫీసు శాస్త్రాన్ని ప్రతిష్ఠింపచేయండి. సాయంకాల సమయంలో వందర ఫామ్ని మీరు దర్శించండి. మీకు పాదాన్ని మోపండి, సైతాన్ అంధకార శక్తులను పారద్రోలండి. ప్రభా నాయన సరిహద్దుల సమాధానం నుంచి అక్కడ జరిగే ప్రతి పని విషయంలో అవసరతను మీరే తీర్చి ముందుకు నడిపించండి. ఈ రాత్రి కాల సమయంలో పడకలు వేయించగా దొంగలు, సైతాన్ శక్తులు, విజంతులు దూరపరచండి. రేపటి దినాన మేము త్వరితగతిలో లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఇక క్రిస్మస్ దినాల్లో సంతోషంతో, సమాధానంతో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మీరిచ్చే ప్రతి విధమైన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం
వచ్చిన దాకా, నీ రాజ్యం వచ్చిన దాకా, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా మన దయచేయము. మళ్ళా అపరాధం క్షమించిన ప్రకారం అపరాధం క్షమించుము. శోధనలు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును కాక.
ఆమేన్.
ఆశీర్వాదం
మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము
ఈ
మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.